మమ్మీ.
మమ్మీ లేదురా, బయట ఉంది.
ఆకలి అవుతుంది డాడీ. ఈ గిన్నెలలో ఏమన్నా ఉన్నాయేమో చూస్తా, ఆకలి అవుతుంది. ఏం లేవు.
సరే ఉండు.
సరే.
తీసుకో. ఏమైంది, మంచిగా లేదా? ఇది నేను వేరే తీసుకొస్తా.
ఆ, వద్దు, నేను తింటా. ఏమొద్దు డాడీ, ఇది నేను తింటా, నువ్వు.
ఇటు ఇయ్యి ఒకసారి, ఎట్టుందో చూద్దాం. మంచిగానే ఉంది కదరా?
మంచిగుంది డాడీ, సూపర్. పుట్టిగానే అన్న.
అమ్మయ్య, ఎవరు లేరు, నేను ఒక్కనే తింటది.
ఆ? అమ్మా, చిప్స్ ప్యాకెట్.
ఆ.
డాడీ, ఒకటి ఇయ్యవా?
నేను ఇయ్య, పో నుంచి.
ప్లీజ్ డాడీ, ఒక్కటే.
ఏ నాడా నుంచి.
నన్నే నొక్కిస్తావా? ఉండు, నీ సంగతి చెప్తా. అమ్మయ్య, దొరికింది.
ఆ? ఆ, ఒక ఐడియా, ఈ షూ ఈడ దాచి పెడదాం. దా దా. ఏయ్. నీకేం తెచ్చినా తెలుసా? ఇక నీకు షూ తీసుకొచ్చిన, తీసుకో. ఓ బాగున్నాయి నీకు వేస్తే.
డాడీ, మరి నాకు?
నీకా? తెలియదురా.
తేలేవా?
ఆ? ఇక్కడ షూ పెట్టినా కదా, ఏమైనాయి అవి? ఆడ షూ పెట్టినా నేను, అవి ఏమైనాయి?
ఏమో మరి, నాకు తెలియదు.
ఆ, తెలియదా? ఎటు పోయినాయి అవి అసలు? ఆ.
ఇవే నా షూ?
ఆ, ఇవేరా షూ, ఏడున్నాయి?
షూ నా కోసమే కదా?
ఆ, నీకోసం వేసుకో, వేసుకో, వేసుకో. ఓ బాగున్నాయి, బాగున్నాయి.
ఎప్పుడు ఫోనేనా? కళ్ళు పాడైతాయి, ఏదైనా పనికొచ్చే పని చేయిపో. ఎప్పుడు ఫోనేనా? కళ్ళు పాడైతాయి, ఏదైనా పనికొచ్చే పని చేయిపో.
ఎప్పుడు ఫోన్ అయినా కళ్ళు పాడైతే అయినా పనికొచ్చే పని చేయి.
ఆ.
శ్రద్ధ, ఈ బనానా తీసుకో, తినిపో. మొహం కడుక్కొని వచ్చి తింటా.
ఇక్కడ బనానా ఉన్నది, ఎవరు లేరుంది, తిందాం. ఎవరైతే ఉంది.
ఆ, బనానా ఏమైంది? ఎవరు తీసుకువేరు? ఎవరు లేరుడా? బనానా డబుల్ పెట్టురు. ఆ, ఎవరైతే ఏంటి, సరే తింటా.
అయ్యో పాపం, మమ్మీకి బనానా లేదు. నా బనానా ఇలా పెడతా, మమ్మీ తీసుకొని తింటది.
బావా, చాతనైతలేదు, అన్నం తినబుద్ధి అయితలేదు, ఏమైనా పండ్లు తెస్తావా?
ఏంది పండ్లా? బాగానే అడిగినావు. నాకు బయట చాలా పనులున్నాయి, నాకు తెచ్చుడు వీలు కాదు. తింటే అన్నమే తిను, లేదంటే మానే.
అమ్మా, ఏమైంది అట్లున్నావు?
ఏం లేదురా, చాతనైతలేదు, అన్నం కూడా తినబుద్ధి అయితలేదు. నాన్ననేమో పండ్లు తీసుకురమ్మంటే తేను అంటుండు.
చేతనైతలేదా? అమ్మ, నీకోసం ఆపిల్ తీసుకొచ్చిన, అన్నం తినబుద్ధి అయితలే అన్నవా, తిను.
నీ దగ్గర పైసలు ఎక్కడ కొనడానికి?
నాన్న బుక్కులు కొనుక్కోడానికి నాకు కొన్ని పైసలు ఇచ్చిండు, అవి మిగిలితే ఆపిల్ తీసుకొచ్చిన, తిను.